సార్
పాస్ చేయించే బాధ్యత మాదని చెప్తున్నా. నువ్వు పంపి ఫస్ట్, నువ్వు పంపిస్తలేవు చూడు.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. నువ్వు పంపి ఫస్ట్, పంపిస్తలేవు నువ్వు పిల్లల్ని.
అరే పిల్లలు చదివి రారా పంపి కావాలన్నా రాసుకొని మంచిగా బతకని ఎవరు మీకు చెప్పింది?
నువ్వు పంపిస్తలేవు చూడు, ఏం చేయాలో. బుక్ తీసుకొని రానా మళ్ళీ సారు వాళ్ళు ఎవ్వరు ఏమన్నారు మీకు? మీరు వస్తే ఈరోజు మీకు సెలవు డ్రస్ ఇస్తాడు సార్. ఇగో సార్ ఇన్నే పడతాడు. రాండమ్మా, బుక్ తీసుకొని రాండి. ఏం కాదు రండి, మేము కూడా పెడతాను రండి స్కూల్లో. లేదమ్మా, ఈ ఏజ్లో తెలియదు మీకు. మీ వాళ్ళు ఎట్లా అవుతున్నా కష్టపడి తెస్తున్నారు, ఏదో కూలి చేసో నాలుగు చేసో. మీకు ఆ శ్రమ చదువుకుంటే మీకు భవిష్యత్తు ఎంత బాగుంటుందో అర్థం అవుతలేదు. ఆ చిన్న అమ్మాయి 8th class అమ్మాయి కూడా చెడిపోతుంది. రాండమ్మా, పంపి బాల పేరు నువ్వు పంపించాలే. ఆ పిల్లలకు తెలియదు.
సార్ వాళ్ళు చదువుకుంటూనే వద్దాంటారు కానీ నేను ఉంటున్నాను కానీ వాళ్ళు ఫోన్ అమ్మా అని చెప్తున్నా, నేను ఫోన్ చేసి చెప్పినా చెప్తున్నా నేను.
ఆ పిల్లల్ని చెడగొట్టింది ఎవరు? ఇన్ని రోజులు బడికోకుండా ఉంటే నువ్వు ఎప్పుడైనా బడికో అని అడిగినావా?
ఏమో సార్, ఆ పిల్లలు ఫస్ట్ పాలన చదివి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక బండి ఉంటే వచ్చిర్రు, మళ్ళీ చదివిరు, మళ్ళీ బడికి పోయారు కొన్ని రోజులు, మళ్ళీ బంద్ చేసుకున్నారు.
ఇప్పుడు పేరుంది అన్నీ ఉండే ఆడ, వాళ్ళకి బుక్కులు ఇచ్చిన
అన్ని పోవని చెప్తాం మేము. వద్దారంటే ఏం లేదు, మాకు వచ్చి సెల్ఫ్ చేసి పని ఏం లేదు, మేము పోయేది.
పంపి మీరే కూలి తోలుతారంట.
నేనే హైదరాబాద్ పోతున్నా, నేను ఏమంటా సార్, వాళ్ళ కూలి మేమే పిల్లల మీదనే కష్టపడుతున్నాం మేము.
ఏమో అబ్బా.
కూలి పనికి వాళ్ళకే కష్టాలు.
అరే అమ్మా, ఉత్తగా వచ్చి కూర్చుంది రాండి, మీకు వీలైనంత రాండి.
కొడుతున్నావు కొట్టున్నా అంటారు ఎటుకెళ్ళి.
వారం రోజులు ఉత్తగా కూర్చుంది రాండి వచ్చి.
అదే బాధ.
వారం రోజులు కూర్చున్న తర్వాత చదువు స్టార్ట్ చేస్తారు. కానీ.